హాయ్ అండి అందరికీ, నేను మీ సబితా శ్రీనివాస్ని. Welcome back to our channel. ఈరోజైతే కీమా ఫ్రై ఎలా చేయాలో చేసి చూపిస్తా. ఇద్దరు ముగ్గురు అయితే నన్ను అడిగినారు ఒకసారి కీమా చూపి అని, వాళ్ళ గురించి అయితే అప్లోడ్ చేస్తున్నా, రాని వాళ్ళు నేర్చుకోండి. అర కేజీ కీమా అయితే తీసుకున్నా అండి. దానికోసం ఏం కావాలని ఇప్పుడు చెప్తా. పెద్ద సైజు ఉల్లిగడ్డలు తీసుకోవాలండి, నాలుగు ఐదు, ఒక టమాటా, మూడు పచ్చిమిర్చి అయితే తీసుకొని ఇట్లయితే కట్ చేసి పెట్టుకోవాలి. ఉల్లిపాయ అయితే చాలా చిన్నగా కట్ చేసుకోవాలి, ఓకేనా. ఇప్పుడు స్టవ్ అయితే ఆన్ చేసుకొని దానిపైన ఒక కళాయి పెట్టుకున్న, కళాయిలో వాటర్ అంతా వెళ్ళిపోయేంత వరకు అయితే కడాయి వేడి చేసుకోవాలి. కడాయి వేడైన తర్వాత నేను మూడు పావుల నూనె అయితే పోసిన అండి. పోసి ఒక టీ స్పూన్ అంతా సాజీర అయితే వేసిన. సాజీర వేగిన తర్వాత అందులో ఉల్లిగడ్డ వేసి అయితే మనం ఫ్రై చేసుకోవాలి. మంచి గోల్డెన్ కలర్ రావాలి. మంట అయితే మీడియం పెట్టి ఫ్రై చేసుకోండి, పెద్దగా పెడితే మాడిపోతుంది, ఉల్లిగడ్డ అయితే సరిగ్గా వేగదు. మనం ఎంత నిదానంగా వండుకుంటే కూర అంత టేస్ట్ అవుతుంది. కూర అయినా ఫ్రై అయినా ఏదైనా సరే మనం నిదానంగా వండుకున్నది అది చాలా టేస్ట్ ఉంటుంది. మనం తొందర తొందరగా అయితే చేసుకోవద్దు. ఇంతకుముందు వీడియోలో కూడా నేను అయితే ఈ మాట చెప్పిన, ఓకేనా అండి. ఆనియన్ మొత్తం ఇట్లా గోల్డెన్ కలర్ అయితే రావాలి. గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో అల్లం పేస్ట్ వేసుకోవాలండి. రెండు స్పూన్ల అల్లం పేస్ట్ అయితే వేసుకొని ఇది మంచిగా ఒక రెండు నుంచి మూడు నిమిషాలు అయితే పచ్చివాసన పోయేంత వరకు అల్లం పేస్ట్ది మంచిగా ఫ్రై చేసుకోవాలి. దీనికి కూడా మంట మీడియమే ఉండాలి, హైలో అయితే పెట్టొద్దు, ఓకేనా. ఇది కొంచెం ఒక రెండు నుంచి మూడు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని మంచిగా ఒక రెండు నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న కీమా అయితే మొత్తం అంతా వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు అయితే జల్లి దాంట్లో వేసి పెట్టుర్రి. ఆ కీమా అయితే ఆనియన్స్లలో వేసి మంచిగా ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలి. మనం ఎంత జాలి దాంట్లో వేసి కడిగినా వాటర్ పోయినా సరే అందులో వాటర్ ఉంటుంది. వెంటనే అయితే ఉప్పు వేయొద్దండి. ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు అయితే మంచిగా ఫ్రై చేసుకోండి. అది బాగా ఫ్రై అయ్యి ఇట్లా దగ్గరకు అయ్యి నూనె పైకి తేలిన తర్వాత అందులో అయితే ఒక టమాటా వేసుకోవాలి, ఓకేనా అండి. మంచిగా ఫ్రై చేసుకుంటేనే కూర అయితే బాగా టేస్ట్ ఉంటుంది. మనం తొందర తొందరగా హడావిడిగా వండేసి ఫ్రై అయిపోయిందని వేస్తే అయితే నీసువాసన వస్తుంది, కూర కూడా ఉడకదు. ముందే మటన్ కదా ఇది, ఎంత బాగా ఏంపితే అంత బాగా అయితే ఉడుకుతుంది. ఇట్లా ఒక ఐదు పది నిమిషాలు అయితే మనం కలిపేసి మూత అయితే వేసి ఉంచుకోవాలి. ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత మూత తీసి చూస్తే ఇట్లా నీళ్ళు అయితే పైకి తేలుతాయండి మొత్తం అంతా. మనం వాటర్ వేసే అవసరం లేదు, అందులోంచే వాటర్ వస్తుంది. ఆ వాటర్ దానికి కొంచెం తక్కువ పడతాయి, దానికైతే సరిపోవు, మటన్ కదా ఉడకదు, ఓకేనా అండి. ఇప్పుడు చూడండి బాగా అయితే ఫ్రై అయిపోయింది, ఆయిల్ కూడా మనకు పైకి తేలింది. ఇప్పుడు ఇందులో మనం కూరకు తగ్గట్టు ఉప్పు కారం అయితే వేసుకోవాలి. నేను తీసుకున్న ఈ అర కేజీ కీమాకైతే రెండు స్పూన్ల సగం అయితే కారం వేసిన అండి నేను, ఎందుకంటే పచ్చిమిర్చి కూడా వేసినా కదా ఘాటు ఎక్కువ అయిపోతుంది. కొంచెం కారం అయితే మీరు ఎంత తెచ్చుకుంటున్నారో దానికి తగ్గట్టు చూసుకొని అయితే వేసుకోండి. ఉప్పు అయితే ఇంకా నేను కొలత పెట్టుకోను, అంచనా ప్రకారం అయితే వేసేస్తా.
ఓకేనా అండి? ఇప్పుడు ఇది వేసిన తర్వాత కొంచెం హోల్ గరం మసాలా, కొంచెం ధనియాల పొడి, కొంచెం కసూరి మేతి వేసుకోవాలి. ఈ ఉప్పు కారం వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలి. ఉప్పు కారం అంతా మనకు మటన్కి బాగా పట్టాలన్నమాట. ఒక ఐదు పది నిమిషాలు ఫ్రై చేసుకొని దాని తర్వాత ఒక టమాటా అయితే వేసుకోవాలండి. టమాటా ఎక్కువ వేయొద్దు, టమాటా ఎక్కువ వేస్తే కూర అయితే పులుపు వచ్చి తీయగా అనిపిస్తుంది. టమాటా ఎక్కువ వేసుకోవద్దు, ఒక్కటైతే సరిపోతుంది. పెద్దదైతే ఒకటే అండి, చిన్నదైతే మీడియం సైజ్ చిన్నవి అయితే అవి ఒకటి సగం రెండు వేస్తే సరిపోతాయి. సరేనా? టమాటా ఎంత తక్కువ ఉంటే అంత టేస్ట్ అయితే ఉంటుందండి. మరీ మరీ చెప్తున్నా నేను, ఇంత చెప్తున్నావు నీకు నోరు నవ్వదా అని అనుకోవద్దు. కామెంట్స్ కూడా కొన్ని వస్తున్నాయి, వచ్చినాయి ఎందుకు చూపిస్తున్నావు అని. అందరికి అన్ని వంటలు వచ్చు, రాలేనిది ఏది లేదు. కానీ రాని వాళ్ళు కూడా ఉంటారు. ఈ మధ్య అయితే మొత్తం అందరు డ్యూటీలు చేసుకుంటే వంటలకైతే ఎవరు ఎక్కువ ఇంట్రెస్ట్ పెడతలేరు. వాళ్ళ గురించి రాని వాళ్ళు ఉంటే నేర్చుకుంటారని నేను ఇంత వివరంగా చెప్తున్నా. వచ్చిన వాళ్ళు అయితే మీరు ఎట్లా చేస్తారో కూడా చెప్పండి. నాకు ఇంకా కొత్తగా నేర్చుకోవాలంటే ఇష్టమే అని ఇంతకుముందే చెప్పినా కదా, నేనైతే అవి ట్రై చేస్తాను తప్పకుండా. ఆయిల్ అయితే మొత్తం పైకి తేలిపోయింది చూడండి. మనకు మొత్తం అంతా అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినట్టు ఇట్లా ఆయిల్ పైకి తేలితే ఇప్పుడు దీనికి తగ్గట్టు మనము ఒక పెద్ద గ్లాస్తోని మనం వాటర్ తాగే గ్లాస్తోనైతే ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ వేసుకొని మూత పెట్టి మంచిగా మనం హైలో కాదు మీడియం కాదు నార్మల్గా పెట్టుకోవాలి. స్టవ్ అయితే పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఇది మటన్ మంచిగా ఉడకదు. మనం మీడియం పెట్టుకొని కొంచెం ఒక పదిహేను ఇరవై నిమిషాలు లేట్ అయినా సరే కూర మంచిగా ఉడికిపోతుంది. మీడియం పెట్టి అయితే వండుకోండి, హైలో పెట్టొద్దు. కుక్కర్లో అయితే అస్సలే వేయకండి. కుక్కర్లో వేసి వండితే ఏంటంటే హల్వాలాగా అవుతుంది, ఫ్రై లాగా కాదు. మనం కళాయిలో వండుకుంటేనే అది ఫ్రై లాగా ఉంటుంది, చూడ్డానికి కూడా బాగుంటుంది, కూర కూడా టేస్ట్ బాగుంటుంది. మనం ఫ్రై చేసినట్టు ఉంటుంది కదా, అందుకైతే బాగుంటుంది. అందులో అయితే మనం మొత్తం అంతా ఇక ఒకసారి అన్ని నీళ్ళు పోసి ఉడికిచ్చేస్తాం కదా, అంత టేస్ట్ అయితే ఉండదండి. ఇంతే కీమా ఫ్రై అయితే ఓకేనా అండి? మీకు నచ్చిందా? మీకు నచ్చితే అయితే ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి. ఫస్ట్ టైం వీడియో చూసిన వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ అందరిది నాకు కావాలి. ఇంతే అండి నా స్టైల్ కీమా ఫ్రై. మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, ఓకేనా అందరికీ. ఇంతే అండి కీమా ఫ్రై. ఈ ఫ్రై మీరు ఎవరికైనా చూపించాలంటే ప్లీజ్ అండి వాళ్ళకి షేర్ చేయండి. ఈ ఫ్రై మీరు చేసిన తర్వాత ఎట్లా కుదిరిందో కూడా నాకు కామెంట్ చేయండి, ఓకేనా అందరికీ. Thanks for watching.